నెల్లూరు జిల్లా ధనలక్ష్మీపురంలోని నారాయణ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఆరాధ్య క్యాంపస్లో ఘనంగా 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నారాయణ హాస్పిటల్ కార్డియాలజిస్ట్ తిలక్ కుమార్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని జాతీయ జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ త్యాగమూర్తుల బలిదానాలతో దేశానికి స్వాతంత్ర్యం సిద్ధించిందని, వారిని స్మరించుకోవడం మన బాధ్యత అన్నారు. అనంతరం ప్రిన్సిపాల్ నాగమణి మోపిదేవి మాట్లాడుతూ విద్యార్థులు క్రమశిక్షణతో బాధ్యతాయుతమైన పౌరులుగా ఎదగాలన్నారు. ఈ కార్యక్రమంలో నారాయణ గ్రూప్ విద్యా సంస్థల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Flag salute. Order. Now let us all stand in attention and sing.
విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసర సామాన్ పాతు సరస్వతి.
Now let us all join in together in singing the patriotic song Sare Jahan Se Acha.
Dr. Tilak Kumar Reddy, consultant interventional cardiologist from Narayana Medical College and Hospital, Nellore. I feel very much honored for inviting me as a chief guest to this event for 79th Independence Day celebrations. Actually, feels great to remember all our freedom fighters who have sacrificed their lives to achieve This freedom for us. So it's a good opportunity for us all to remember and cherish and do for to motivate every child to give something for this country so that we will be one of the topmost in the world.
Narayana మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.